రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా. ఈరోజు స్పెషల్ Sankranti Special నువ్వులు బెల్లం పులగం చేసి చూపెడతా. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం, ఒక కప్పు బెల్లం, నువ్వులు టేబుల్ స్పూను, పాలు ఒక కప్పు, నెయ్యి, కాజు, ఇలాచి పొడి. బియ్యము ఇందులో పోసి కడుగుదాము. బియ్యము వాష్ చేద్దామండి. రెండున్నర కప్పులు వాటర్, ఒక హాఫ్ కప్పు పాలు. ఇవి స్టవ్ మీద పెడదామండి. బియ్యం ఉడికిన తర్వాత మళ్ళీ చూపెడతా. ఈ పాలు పోసినాం కదా, పొంగుతుంది, పొంగకుండా చూసుకోండి.
అన్నము ఉడికే లోపల పచ్చి నువ్వులను పేస్ట్ చేద్దాము.
ఇట్లా పౌడర్ అయిన తర్వాత వాటర్ పోయాలి కొంచెం. మళ్ళీ ఒకసారి అన్నము ఇలా ఉడకాలండి మెత్తగా. మీరు నీళ్ళు కొలిచి పోసిన బియ్యంలా తక్కువ పడ్డాయి అనుకో, కొన్ని పోసుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు పేస్ట్ చేసినాం కదా, అదేద్దాము. బెల్లము బెల్లము కరగాలండి మొత్తము. అన్నంలో బెల్లం వేసిన కదా, కరిగేదనక కలపండి. సగం కప్పు పాలు ఉంచినాము కదండి, అవి కూడా వేయాలి. ఇప్పుడు పాయసం అవుతుంది కదా, ఈ అన్నం అయ్యే లోపల ఇది వేయించుకుందాము. కాజు నేతిలో కాజు వేయించుదామండి. ఇట్లా రెడ్ అయితే చాలండి, బంద్ చేద్దాం. ఇలాచి పొడి, నెయ్యి రెండు స్పూన్లు. నెయ్యి కరగాలండి, కలపాలి. ఇప్పుడు కాజు వేయించినాం కదా, వేద్దాము. రెడీ అండి నువ్వులు బెల్లం పులగము. ఒకరు నాకు కామెంట్లో రిక్వెస్ట్ చేశారండి, వాళ్ళ గురించి నేను ఇవాళ మీకు చూపిస్తున్నాను. నాకు ఎంతో ఆనందం అనిపించింది, అందుకే తొందరగా చేసి చూపెడుతున్నా. Sankranti Special కూడా మీరు చూడండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.